మీకు చైనా వాడు పాకిస్తాన్కి చాలా పెద్ద షాక్ ఇచ్చాడని చెప్పి చెప్పాలి. షాక్ ఇవ్వడం కాదండి, ఇక మీదట చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్కి సంబంధించిన ఎలాంటి పనులు కూడా మేమైతే చెయ్యలేము అని చెప్పి చైనాకు సంబంధించిన అధికారులు చెప్పడం. 60 బిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టుబడులు మీకు అట్ స్టేక్ అని చెప్పి చెప్పాలి. సో ఇది జీ జిన్పింగ్లో ఎంత ఎంత కోపము అంటే, చెప్పాను కదండి, 3 టైమ్స్ పాకిస్తాన్కి రావాలి అని షెడ్యూల్ వేసుకున్నాడు. 3 సార్లు కూడా ఈ షెడ్యూల్ని అతను క్యాన్సిల్ చేసుకున్నాడు. ఎందుకు? పాకిస్తాన్ ఆర్మీ మీకు కుప్పలు తెప్పలుగా చైనా వాడి దగ్గర నుంచి అప్పులు చేసి డబ్బు తెచ్చుకొని తమ పొట్టలను నింపుకుంటూ పాకిస్తాన్ ప్రజల కోసము, పాకిస్తాన్ దేశం కోసము, అట్ the same time చైనాకు కూడా వీడు చాలా పెద్ద దెబ్బ కొడుతున్నాడు. సో మొన్న చూడండి, మొన్న మీకు దాసు హైడ్రో ప్రాజెక్ట్ అని అంటారు, అంటే Dasu hydro electric gravity dam అని అంటారు. సో మీకు ఇది ఎక్కడా? సింధు నది వద్ద ఖైబర్ పాఖ్తున్ఖ్వా అనబడే రాష్ట్రం, ప్రావిన్స్. సో ఇక్కడ ఒక మెగా ప్రాజెక్ట్ అండి. సో ఈ ప్రాజెక్టుకు సంబంధించి పనులు జరుగుతున్నాయి. మీకు ఒక తీవ్రవాద గుంపు, సో ఇందులో ఒక ఆత్మాహుతి దాడికి పాల్పడే ఒక వ్యక్తి, ఒక తీవ్రవాది. సో ఇతను ఒక వ్యాన్ వేసుకొని ఎదురుగుండా ఒక వ్యాన్, ఇంకొక వ్యాన్, పెద్ద వ్యాన్ వస్తుంది. ఇందులో చైనాకు సంబంధించిన ఇంజనీర్లు ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, అలాగే పాకిస్తాన్కి సంబంధించిన వర్కర్స్ కూడా ఉన్నారు. సో ఈ పేలుడు పదార్థాలను నింపిన ఈ వ్యాన్ని తీసుకువెళ్ళి నేరుగా బస్సుని గుద్దాడు. సో గుద్దడము గుద్దడము మీకు 6గురు, ఇందులో 5గురు చైనా నేషనల్స్, అంటే చైనా పౌరులు, వర్కర్స్, అలాగే ఈ బస్సు నడిపిన వ్యక్తి. సో వీళ్ళ 6గురు కూడా అక్కడికి అక్కడ మరణించారు. సో దీంతో మీకు ఈ కంపెనీ, ఈ డ్యామ్ కడుతున్న కంపెనీ ఉన్నారు చూసారా, వీళ్ళు ఒక్క పాకిస్తాన్లో ఈ పర్టికులర్ ప్రాంతంలో ఖైబర్ పాఖ్తున్ఖ్వా అనబడే ప్రాంతంలో 3 నుంచి 4 డ్యాములు కడుతున్నారండి. ఎంత అప్సెట్ అయ్యారు అంటే ఏంటిది, ఒక 6 రోజుల క్రితమేమో మీకు అక్కడ గ్వాదార్ పోర్టు దగ్గర చాలా పెద్ద దాడులు. దానికి ముందు మీరు చూసారనుకోండి, ఇదే దాసు హైడ్రో ప్రాజెక్ట్ ఏకంగా మీకు చైనా పౌరులు 9 మంది, మీకు అలాగే పాకిస్తాన్కు చెందిన వర్కర్స్. సో వీళ్ళందరూ అక్కడికక్కడ బస్సు వెళ్ళి మీకు సింధు నదిలో పడిపోవడము, వీళ్ళు ఇలా మరణించడము, ఎన్ని విధాలా వీళ్ళు ప్రయత్నాలు చేసినా కూడా ఈ తీవ్రవాదులను ఆపడము అనేది ఇంపాసిబుల్గా మీకు కనిపిస్తుంది. ఇక్కడ విచిత్రం ఏంటో చెప్పమంటారా, మొన్న చూడండి పిఎన్ఎస్ సిద్దికి అని అంటారు, మీకు పాకిస్తాన్ యొక్క రెండవ అతిపెద్ద నేవల్ బేస్. సో దీని మీద మీకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు దాడులు చేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే మీకు ఈ పిఎన్ఎస్ సిద్దికి అనబడే నేవల్ బేస్ యొక్క రక్షణ వ్యవస్థ, సెక్యూరిటీ వింగ్ అనేది పాకిస్తాన్ ఆర్మీ చేతుల్లో ఉంటుందండి, పోలీసులు కారండి. పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి. ఇవ్వగలిగారా? ఇవ్వలేకపోయారు కదా. నలుమూలలా వాళ్ళ మీద దాడులు. దాంతో చైనా వాడు శుభ్రంగా చూసుకున్నాడు, మనము ఎన్ని వందల కోట్లు పెట్టినా మీకు ఈ మెగా ప్రాజెక్టులు ఉన్నాయి చూసారా, హైడ్రో ప్రాజెక్టులను వీళ్ళు మాట్లాడుతున్నారు చూసారా, వీటి యొక్క ఫండింగ్ అండి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చేస్తున్నారు. సో వరల్డ్ బ్యాంక్ వాళ్ళకి చైనా వాడు వడ్డీలు కట్టాలి. అలాగే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ వీళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకొని చైనా వాడు పాకిస్తాన్లో చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అని చెప్పి ఇంతంత పెట్టుబడులు పెడుతూ ఉంటే మీకు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు బోల్డ్ అంత డబ్బు తెచ్చుకొని ఈ ప్రాజెక్టుల కోసం ఖర్చు పెడుతున్నారా, సెక్యూరిటీని పెంచుతున్నారా? మీకు ఎలాంటి ఒక క్లారిటీ లేదు, ఆధారాలు లేవు, డబ్బు మాత్రం కావాలి కావాలి నింపుకుంటున్నారు. అంటే ఇదంతా కూడా ఒక హైబ్రిడ్ గవర్నమెంట్ అండి. ఒకవైపేమో సివిలియన్ గవర్నమెంట్, ఇంకొక వైపేమో పాకిస్తాన్ ఆర్మీ. ఈ హైబ్రిడ్ గవర్నమెంట్లో ఎటువంటి కోఆర్డినేషన్ లేకుండా అడ్డదిడ్డంగా పాకిస్తాన్ మీకు ఆర్మీ అనండి, ప్రభుత్వం అనండి, వీళ్ళు పనులు చేస్తున్నారు. సో తీవ్రవాదులు ఎప్పుడు ఎటు నుంచి వచ్చి ఏం చేస్తారో ఎవ్వరికీ అర్థం కాదు. పాకిస్తాన్ ఆర్మీ లిటరల్గా చేతులు ఎత్తేశారు, మాకు మా డబ్బు వస్తే చాలు, చైనా వాడు వాడి చావు చావని, ఏ డ్యాములు కడతాడో ఎక్కడ కడతాడో వాడి తిప్పలు వాడు పడని. అంటే ఇవాళ చైనా వాడి వైపు నుంచి మేము ఈ ప్రాజెక్ట్స్ ఇక మీదట టేకప్ చేయలేము, మా పౌరులు ఇలా వందల మంది చనిపోతూ ఉంటే చైనా ఇంకా ఇంకా కూడా పాకిస్తాన్ మీద పెట్టుబడులు పెట్టడం ఏంటి, నో అని చెప్పడము పాకిస్తాన్ గవర్నమెంట్కి. ఎందుకంటే వాటర్ విజన్ 2026 అని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ఆర్మీ ఆ ప్రజలకు భరోసా ఇచ్చారు. ఎందుకు? ఎలక్షన్స్. సో ఎలక్షన్స్లో ప్రజలను మభ్యపెట్టాలి కాబట్టి ఇలాంటి వాగ్దానాలు వాటర్ విజన్ 2026 మీరు చూడబోతున్నారు. పాకిస్తాన్ అంతా కూడా మీకు ఎన్నో డ్యాములు ఉంటాయి, మీకు నీటి ప్రాబ్లం అనేది ఉండదు, ఇరిగేషన్ ప్రాజెక్టులు మీరు చేపట్టొచ్చు, చిన్న చిన్న గ్రామాల్లో కూడా మీకు పవర్ అనేది ఉంటుంది, కాబట్టి మీరు సస్యశ్యామలమైన పాకిస్తాన్ని చూడబోతున్నారు. ఇన్ని వాగ్దానాలు చేసి వీళ్ళు ఎలక్షన్స్కి వెళ్ళారు. ఇవాళ పరిస్థితి ఏమిటి అంటే పాకిస్తాన్లో ఎటు చూసినా కూడా తీవ్రవాదుల దాడులు. 2023లో మాత్రమే 613 దాడులు మీకు పాకిస్తాన్లో జరిగాయంటే మీరు నమ్ముతారా? 613 దాడులు. ఇందులో ఒక్క బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు మాత్రమే 213 దాడులు చేశారండి.
వాళ్ళ ఆధారాలతో ఈ దాడి ఇంతమంది మరణించారు, మేమే కారణము, మీరు మమ్మల్ని ఆపగలరా? ఇది బలూచి లిబరేషన్ ఆర్మీ అడిగే ప్రశ్న. పాకిస్తాన్ ఆర్మీయో పాకిస్తాన్ ప్రభుత్వమో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారు. మీకు ఖైబర్ పాఖ్తున్ఖ్వా దగ్గర ప్రస్తుతం ఈ దాసు హైడ్రో ప్రాజెక్ట్ అన్నాం చూసారా, ఇస్లామాబాద్కి 300 కిలోమీటర్ల దూరము మాత్రమేనండి. అంటే పాకిస్తాన్ యొక్క రాజధాని యొక్క నడిబొడ్డులోకి వచ్చి కూడా వీళ్ళు ఇలాంటి దాడులు చేస్తే అడిగే నాదుడు లేడు, ఆపేవాడు ఎవడూ లేడు. అలాంటి ఒక పరిస్థితి పాకిస్తాన్లో ఉన్నప్పుడు చైనా వాడు మీకు ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని ప్రాజెక్టులు మొదలుపెట్టినా, ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు డ్యాములు కట్టినా కూడా ఈ తీవ్రవాదుల విషయంలో వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారండి. కాబట్టి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఒక అట్టర్ ఫ్లాప్ ప్రాజెక్ట్ అనేది ఇవాళ ప్రపంచానికి తెలిసిపోయింది. చైనా వాళ్లే చేతులు ఎత్తేశారు. ఈ డ్యాములు కట్టే కంపెనీ జీ జిన్పింగ్కి డైరెక్ట్గా ఒక నోటీస్ పంపించి, ఇక మీదట మేము చెయ్యలేమండి, మేము ఎంగేజ్ చేసిన 2000 మంది వర్కర్స్, చైనా వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, 2000 మందిని ఇమీడియట్గా ఈ ఉద్యోగాల నుంచి మేము తీసేస్తున్నాము, ఇక మీదట మేము ఈ ప్రాజెక్టులు కన్స్ట్రక్ట్ చెయ్యలేము, ఈ డ్యాములు ఇలాగే ఆగిపోయాయి, మీరు మమ్మల్ని ఏం చేసుకుంటారో చెయ్యండి, మమ్మల్ని తీసుకువెళ్ళి జైళ్ళలో పెడతారా, చిత్రహింసలు చేస్తారా, ఏం చేస్తారో చెయ్యండి, ఇక్కడ ఉండి మేము మా ప్రాణాలు పోగొట్టుకోలేము, కాబట్టి పాకిస్తాన్లో ఉండే వర్కర్స్ మీరు మీ గ్రామాలకు వెళ్ళిపోండి, మీరు మీ ఊళ్ళకు వెళ్ళిపోండి, మేము కూడా ఈ పాకిస్తాన్ని విడిచిపెట్టి మా చైనా వెళ్ళిపోతాము, ఇక్కడైతే మేము ఉండము, ఈ తీవ్రవాదులను మేము ఎదుర్కోలేము, మేము పనులు చేసుకోవడానికి వచ్చాం, డ్యాములు కట్టడానికి వచ్చాం, ఇంతలాగా మమ్మల్ని లేపేస్తూ ఉంటే మేమెందుకండి ఇలా చావాలి, మాకు అనవసరం అని చెప్పి వీళ్ళందరూ కూడా మూటాముళ్ళు సర్దుకొని చైనా వెళ్ళిపోయారు. అక్కడ ఈ డ్యాముల పనులు పూర్తిగా మీకు ఆగిపోయాయి. సో ఇవాళ చైనా ప్రభుత్వము పాకిస్తాన్ ఎంత నిందించినా, ఎన్ని రకాల వీళ్ళు కౌంటర్ మెజర్స్ తీసుకున్నా, మేము తీవ్రవాదులను ఆపుతామని ఎన్ని ప్రామిసులు చేసినా ఇదైతే పాకిస్తాన్ ఆర్మీ చేయలేకపోతున్నారండి. కాబట్టి ఇది వీళ్ళు టోటల్గా వీళ్ళు ఫెయిల్ అయ్యారు. మరి చైనా వాళ్ళు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చెప్తున్నా కదా, పాకిస్తాన్ ఆక్రమిత Kashmir, Afghanistan, Iran, Turkey, Europe, Russia దాకా వెళ్ళాలి. ఇక్కడే టోటల్గా ఈ ప్రాజెక్టు కొలాప్స్ అయిపోయింది, ఇదే వాస్తవము. మరి చైనా వాడు తీసుకునే నిర్ణయాన్ని మీరు ఎలా చూస్తున్నారు? పాకిస్తాన్ టోటల్గా ఫెయిల్ అయిపోయిందనే దాంట్లో ఏ డౌటు లేదు. మరి ఇది ఒక మేజర్ పొలిటికల్ డిసిషన్ అండి. జియో పాలిటిక్స్లో ఈ ప్రాజెక్ట్ ఆగిపోవడము చైనాకు చావు దెబ్బ, అదైతే మనం చెప్పగలము. మరి ఇంత పెద్ద నిర్ణయాన్ని చైనా వాడు తీసుకున్నాడు కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.